వాకిలు అయితే ఊడ్చేసి కళ్ళకు జల్లేసానండి. ముగ్గు అయితే పెడుతున్నాను. అటు షాప్ సైడ్ కూడా వేసేసాను. ఫస్ట్ అయితే కోళ్ళు ఇచ్చేసాను అనమాట. అక్కడ కూడా వేసిన. పెండ దొరికితే పెండ దొరకాలని పొద్దున్నే లేచిన అనమాట. ఐదున్నర టైం అవుతుంది, కానీ మొత్తం తెల్లారినట్టే ఉన్నది. మా ఆయన అయితే టమాటాలు తీసుకొచ్చిండు అమ్మడానికి అయితే వెళ్ళి ఆశీర్వాద్ అయితే. దాంతోపాటు తోటకూర తీసుకొస్తా, నేను కూర చేయకన్నారు. ఇక వెయిట్ చేసిన ఇప్పుడైతే ఇక తెంపుతున్నా. తోటకూర అయితే కొంచెం కొంచెం మంచిగా లేదు, బాగా ముదిరినది ఉన్నది. ఇగో అందరూ పని చేసేటోళ్ళే.
ఏంటిది?
హాయ్ చెప్పు
ఎప్పుడు లేచాము?
అప్పుడే లేచి
చే
ఏంటిది? అందరూ బాగుంది.
అంటాది. తెంపకు నువ్వు మంచిగా ఉన్నాయి తెంపు. మీ అందరికి ఒక విషయం అయితే చెప్పాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఆయన బర్త్డే అనమాట. మీరందరూ ఆశీర్వదించి విషెస్ అయితే చెప్పండి. పొద్దున్నే చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడైతే చెప్తున్నా. మా ఆయన అయితే చెప్పగా అన్నాడు కానీ నేనైతే చెప్తున్నా. నవ్వుతున్నాడు మా ఆయన.
ఎట్లా నవ్వుతుంది బర్త్డే బాయ్. ఈరోజు అయితే మొత్తం వెదర్, ఈరోజు వెదర్ మొత్తం కూలే ఉన్నది. పొద్దుటి నుంచి చల్లగా ఉన్నది మొత్తం. కా చిన్న హాయ్ చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్, పొద్దున వచ్చిన ఆశీర్వాదం ఆశీర్వాదం పోయొచ్చిన.
నువ్వు చెప్పు.
నువ్వు పండుకొని లేవాలి
పొద్దున్నే అడిగింది
అడిగాను, లేకపోయినా
డాడీ ఎక్కడ వీళ్ళకి చెప్పి అయితే మా ఆయన వచ్చి రాగానే బర్త్డే విషెస్ కూడా చెప్పిండ్రు ఇద్దరు. ఇగో మా చైత్ర పాప చూడండి, ఇటు చూడు, హాయ్ చెప్పు. ఫ్యాన్ ఏం చేస్తున్నావు బేటా?
దాని పాప అంటుంది.
పాప అంటానా? బొమ్మలు అన్నీ ఉన్నా ఆ ఫ్యానే పాప అయింది. టూ డేస్ అయితే వీడియో ఎందుకు పెట్టలేదంటే మా ఆయన వాళ్ళ మా ముసలమ్మ వస్తుంది కదా, ఒక్కొక్కసారి వీడియోలో కనబడుతుంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆ అమ్మ ఇంట్లో అయితే పోచమ్మది ఉండే, కొంచెం అట్టే ఉన్నాం, లేకుంటే మొత్తుకుంటుందని ఇక షాప్ కూడా బంద్ చేసి ఆ రోజు పొద్దంతా మంగళవారం కదా, మంగళవారం డే మొత్తం అట్టే ఉన్నాం. నిన్నైతే మా పాలోళ్ళ ఇంటికాడ వేరే ఊర్లో అయితే ఫంక్షన్ ఉండే, అక్కడికి వెళ్ళినా. మా ఆయన రాలేదు, నేనైతే వెళ్ళినా. మా కృతిక పాప నేను వెళ్ళినా, వీళ్ళైతే రాలేదు. ఇక చైత్ర పాప వస్తా అన్నది కానీ నేనే తీసుకెళ్ళలే. మా అక్క వాళ్ళ ఊర్లో శారీ ఫంక్షన్, ఊర్లో కూడా ఫంక్షన్ ఉండే, శారీ ఫంక్షన్ అయితే చైత్ర పాపనైతే తీసుకెళ్ళాలి.
ఎండ
ఇగో నీ తోలు లేని చెప్పులు తీసుకొని వేసుకుంటాను. నీకు చెప్పులు లేవా? ఈరోజు కూడా ఒక పెళ్ళి ఉంది అమ్మ వాళ్ళ ఊర్లో, అటు కూడా వెళ్ళాల. ఇగో మా ఆయన అయితే నవ్వుతున్నాడు, వెళ్ళొద్దా మరి? వెళ్తేనే మనం ఏమైనా చేస్తే వస్తారు మరి. కట్నం రాసినా రాయకపోయినా వెళ్ళి కనిపించి రావాలా. రాస్తాం కానీ ఎట్లా మనిషి కనిపిస్తే మంచిగా ఉంటుంది. వర్షం వస్తుందా
చల్లని వాతావరణం.
కదా.
రాదు.
ఇక నా ఈరోజు ఇక వర్షం వస్తుంది అట డైరెక్ట్.
ఇప్పుడు ఎట్లా వస్తుంది?
ఎట్లా వస్తుంది?
వస్తే ఇటు సైడ్ రాదా షాప్కి?
చాలా వరకు ఖరాబ్దే ఉన్నది తోటకూర. నిన్నటిది అనుకుంటా ఇది, ఇంత పొద్దున్న వస్తాయి కూరగాయలు.
అన్నం పెట్టినా
పెట్టిన ఉడికిందన్ను కూర చేస్తే అయిపోయి.
ఉమ్?
ఈమెను తీసుకెళ్ళా ఈరోజు పెళ్ళికి?
పెళ్ళి పెళ్ళికి పోకు నువ్వు.
నువ్వే పోకట.
నువ్వు పెళ్ళికి పోకు.
నిన్న ఫంక్షన్కి వచ్చినావు కదా, ఈరోజు అక్కని తీసుకెళ్తా, నువ్వు రాకు.
పోకు.
కూర అయితే చేస్తున్నా, పప్పేసి చేద్దాం అనుకుంటున్నా. పప్పు వేయాలనా? పప్పు వేస్తాయి మా ఆయన అదేని ఎట్లా నువ్వు చేయి, టైం ఎక్కువ అవుతుంది అంట. ఇది కొంచెం ఉడికినాక పప్పు వేసేస్తా, కొంచెం మగ్గాల ఇక. రేషన్ బియ్యం అన్నమే పెడుతున్నాను. నీళ్ళు వంపేస్తే మంచిగా వస్తుంది, లేకుంటే మొత్తం మెత్తబడిపోతుంది. టూ డేస్ అయితే అంత వండ రాలేదనమాట, మొత్తం మెత్త మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే ఇక రెండు మూడు రోజులు అవుతుంది కదా, మంచిగా వచ్చింది. ఇట్లా వంపేస్తే గంజిని మంచిగా వస్తుంది అన్నం. అలా అయితే కూర ఉడకక ముందే తింటాండ్రు, అద్దన్న తింటలేరు, ఆకలి అవుతుందని తింటాంది మా కృతిక పాప, చైత పాప. అయితే అన్నం తింటున్నాం మా నేనైతే అన్నం తింటున్నా. ఇగో మా పాప చూడండి, కూలర్ వేసిందని మా ఆయన తిట్టేసరికి ఏడుస్తుంది. వాళ్ళ డాడీ కొట్టక్కర్లేదు, ఒక్క మాట అంటే చాలు ఏడుస్తుంది. వీళ్ళైతే అన్నం తినేసిర్రు. ఇగో పల్లెలు,
ఎంత చేసి అంగడి చేసిండ్రు?
ఇగో మా ఆయన బర్త్డే అని సేమే చేసేసిన, ఇగో తినేసి గిన్నెలు ఈడ పెట్టిండ్రు. ఇగో ఈమె అన్నం తిను, ఏమైంది? పెళ్ళికి వస్తావా రావా నువ్వు? వస్తావా రావా చెప్పు. వాళ్ళ డాడీనే ఎత్తుకొని ఒకసారి నాడిచ్చాలా, అప్పుడే సైలెంట్ అవుతుంది, లేకుంటే ఊ ఊ అంటూనే ఉంటుంది. తోటకూర పప్పు అయితే సూపర్ అయింది.